ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాల వీధిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా పెన్షన్దారులు ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అందజేసిన భూమా అఖిలప్రియ ఆమె మాట్లాడుతూ 1వ తారీఖున ఏమిచ్చినా ఇవ్వకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పెన్షన్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారన్న భరోసా ఇచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజల తరపున మరియు నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో టైంకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరో పక్కన పెడితే పెన్షన్లు ఉంటాయో తీసివేస్తారో అనే భయం ప్రజల్లో ఉండేది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బడ్జెట్లో ఉన్న కూడా ఎక్కువ ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా 1వ తారీఖున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వైసీపీ నాయకులు వాళ్లకు ఏమి చేయాలో తెలియక అప్పుడప్పుడు మీడియాలో నైనా కనబడితే వాళ్ళ చుట్టూ ఉండే కార్యకర్తలకైనా గుర్తుంటామని మీడియాలో కనిపిస్తున్నారు తప్ప ఏదైనా అవసరమైన మాటలు మాట్లాడుతున్నారా. ప్రతిపక్ష హోదాకు కూడా మీరు అనర్హులని తేల్చి చెప్పిన ప్రజలు మీరు ఎవరు ఏం మాట్లాడినా ఏం చేసినా కానీ ప్రజలెవరు వైసీపీ పార్టీని నమ్మే పొజిషన్లో లేరు. రాబోయే రోజుల్లో 11 సీట్లు కాదు కదా, కేవలం ఒక్క సీటుకే మిమ్మల్ని పరిమితం చేస్తారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
పెట్టుకోవాలి. ఓకేనా? 1వ తారీఖు టైంకి ఇస్తున్నాము, గుర్తుపెట్టుకోవాలి.
ఓం అకాలమృత్యురణం సర్వవ్యాధి నివారణం సర్వశేఖరం శ్రీవాసవి మాత పాదోదకం. ఓం శ్రీర్వర్చస్మమాయుష్యమారోగ్యమావేదాశోభమాన్ మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం సంవత్సరం దీర్ఘమాయు. ఓం రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ దీర్ఘసుమంగళీ భవత్వం దాంపత్య బల సిద్ధిరస్తు. రాజకీయ అభివృద్ధి వరప్రసాద సిద్ధిరస్తు. వాసవి మాత సంపూర్ణ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. కలియుగ ప్రత్యక్ష దైవ శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు 1వ తారీఖు. 1వ తారీఖు ఏం జరిగినా జరగకపోయినా, ఏం వచ్చినా రాకపోయినా 1వ తారీఖు మాత్రము టైంకి మా పెన్షన్లు మాకు వస్తాయి, మా జీతాలు మాకు వస్తాయనే ఒక నమ్మకాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వము ప్రజలందరికీ కూడా కలిగడం జరిగింది. గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్లు వస్తాయా రా అని పక్కన పెడితే వాళ్ళ పెన్షన్లు ఎప్పుడు పీకేస్తారో, జీతాలు రాకుండా ఉద్యోగస్తులని ఎట్లా ఇబ్బందులు పెట్టారనేది కూడా మనం ఇంకా మర్చిపోలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా కూడా వైసీపీ నాయకులు చేసిన అప్పులు ఆ భారమంతా మన మీద పెట్టినా కూడా ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వడం ఎంత కష్టం అనేది, అది కూడా వాలంటీర్ సిస్టము లేకుండా అధికారులతో ఏ విధంగా 1వ తారీఖు టైంకి రాష్ట్రం మొత్తం కూడా ఒకే రోజు పెన్షన్లు పెంచడం అనేది అంత ఆషామాషి కాదు. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళని కేవలము పనులు చేయించుకోవడానికి ఉపయోగించుకొని జీతాలు ఇచ్చే టైంకి రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉందని వంకతో వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకుండా 1వ తారీఖు వాళ్ళకి జీతాలు కూడా టైంకి వేసి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గర్వంగా మేమందరం కూడా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు వైసీపీ నాయకులు ఎంతసేపు వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎట్లా స్పందించాలో తెలియట్లేదు. కావాలనే ఇష్టం వచ్చినట్టు ఏదో ఇంకా అప్పుడప్పుడు మనము మీడియా ముందు కనిపించకపోతే మనల్ని మర్చిపోతారు, మన నాయకుల సంగతి వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళు కూడా మర్చిపోతారేమో అని చెప్పి అప్పుడప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప ఈరోజు సూపర్ 6 మీకన్నా ఎక్కువ నమ్మకము ప్రజలు ఈరోజు మా మీద పెట్టుకున్నారు కాబట్టే ఈరోజు మాకు ఇంత పెద్ద స్థాయిలో గెలిపించి మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినారు. మీకు ప్రశ్నించే హక్కు కూడా లేకుండా మేం చేసింది కాదు. ప్రతిపక్ష హోదా ఇవ్వండి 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 అని చెప్పి మొత్తుకుంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరండి? ఎక్కువ శాతము గెలిపించి సీట్లు ఇవ్వాల్సింది ఎవరండి? ప్రజలు. ప్రజలు చీగొట్టి అసహించుకొని మీకు ప్రతిపక్ష హోదా కూడా మీరు పనికిరారు, మా తరపున అంటే ప్రజల తరపున ప్రశ్నించే అవకాశం కూడా మీకు ఇవ్వమని చెప్పి ఈ రోజు మిమ్మల్ని ఒక సీదా సాదా ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెట్టినారు. ముఖ్యమంత్రి హోదా నుంచి మిమ్మల్ని కేవలం ఒక ఎమ్మెల్యే స్థాయిలో మిమ్మల్ని కూర్చోబెట్టినారంటే ప్రజలకి మీ మీద నమ్మకం పోయింది, పోయేలాగా మీరు చేసుకున్నారు. ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా బడ్జెట్ పెట్టినప్పుడు డిస్కషన్ ఎక్కడైనా జరిగిందా?
ఎప్పుడైనా అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు మాట్లాడించినారా? స్కీము తొందరలోనే మొదలవ్వబోతుంది. ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఏవైతే హామీ ఇచ్చినామో 2 ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మరి ఒకటి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, రెండోది ఇప్పుడు ఇస్తాము. మళ్ళీ ఈ సంవత్సరంకి 3 సిలిండర్లు వాళ్ళ చేతికి రావడం జరుగుతుంది.